కొత్త పోస్ట్ ఒకటి క్రియేట్ చేస్తూ ఉంది ప్రభుత్వం. సో దీనికి అనుగుణంగా ఇంతకుముందు ఎవరైతే విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థలో పనిచేస్తూ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి మనం ఆప్షన్స్ తీసుకున్నాం. ఆప్షన్స్ తీసుకున్న వాళ్ళు మనకి చాలామంది కూడా అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకున్నప్పుడు వాళ్ళకు ఒక ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. సో ఆ ఎగ్జామ్లో ఎవరెవరైతే ఉత్తీర్ణతలు అవుతారో, సో వాళ్ళు కూడా మనకి అటెండ్ అయిన వాళ్ళందరిలో కూడా ఒక 60% మంది వరకు పాస్ అయినారు. ఈ 60% మంది ఎవరైతే పాస్ అయినారో వీళ్ళందరూ కూడా విఆర్ గ్రామ పరిపాలనా అధికారి కింద వాళ్ళు అర్హులు. సో వీళ్ళు కాకుండా కూడా ప్రభుత్వం ఇంకా డిసిషన్ తీసుకొని ప్రతి రెవెన్యూ గ్రామానికి కూడా ఒక గ్రామ పరిపాలనా అధికారిని పెట్టాలనే దీంతో ప్రభుత్వం ఉంది. సో అది కూడా మనకి తొందరగానే అది కూడా జరగడం జరుగుతుంది. నెంబర్ ఇచ్చేసేసి, సో ఒకటేసారి ఒక 50 మంది వస్తే కూడా అందరికి 1 2 3 4 5 అనేసి టోకెన్ నెంబర్స్ ఇచ్చేసి వాళ్ళని ఏదైనా రూమ్లోనైనా ఎక్కడైనా కూర్చోబెడతాం. కూర్చోబెట్టి 1 by 1 పిలుస్తాం. ఎందుకంటే మనం చిలిపిచేడులో అబ్జర్వ్ చేసింది ఏంటంటే వాళ్ళు ఫామ్స్ నింపడం వాళ్ళకి అంత ఈజీగా అయితలేదు. సో అంత డిఫరెంట్ డిఫరెంట్ మనకి సెక్షన్స్ ఉంటాయి కాబట్టి సో మోస్ట్లీ మా హెల్ప్ డెస్క్ వాళ్ళే నింపుతున్నారు ఫామ్స్. సో వాళ్ళ టోకెన్ నెంబర్ ఇచ్చి వాళ్ళ సమస్య తెలుసుకొని ఆ ఫామ్ మొత్తం కూడా మనమే నింపేసి వాళ్ళ దగ్గర నుంచి మనం సంతకం తీసుకొని ఆ అప్లికేషన్ మనము ప్రిలిమినరీ వెరిఫికేషన్ కూడా చేసుకుంటాం. రికార్డ్స్ కూడా కొన్ని తీసుకుంటాం. తీసుకొని పోయి ప్రిలిమినరీ వెరిఫికేషన్ అంటే సపోజ్ ఇప్పుడు అక్కడ పిఓటి సంబంధించిన అప్లికేషన్ వచ్చిందంటే మరి ఈయన మోకం మీద ఉన్నాడా లేదా, అక్కడ ఊరు పెద్ద మనుషులను అడిగి కనుక్కొని సాధ్యమైనంత దగ్గర వీలైతే చెల్లించేట్లో వాళ్ళు ఆల్రెడీ మోక అక్కడ ఒక పంచనామా కూడా చేసుకొని పెట్టుకున్నారు. సో ఎస్పెషల్లీ రెవెన్యూ సదస్సులు అనేది ఆల్రెడీ మన జిల్లా చిలిపిచేడు మండలి పైలట్ మండలంగా తీసుకొని, సో అక్కడ మనం 16 రెవెన్యూ విలేజెస్ ఉంటాయి. ఆ 16 రెవెన్యూ విలేజెస్లో కూడా రెండు బృందాలు ఏర్పాటు చేసి, ఒకటి తహసీల్దార్ నేతృత్వంలోని బృందం, డిప్యూటీ తహసీల్దార్ నేతృత్వంలోని బృందాలని ఒక వీరి రోజుకి ఒకటే రెవెన్యూ విలేజ్ చొప్పున కూడా పెట్టుకొని అన్ని కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో మనకి ఆల్మోస్ట్ 1045 అప్లికేషన్స్ రావడం జరిగింది. ఈ 1045 అప్లికేషన్స్ కూడా కేటగిరీ వైజ్ మొత్తం విభజించి పోవడం జరిగింది. సో డెస్క్ వెరిఫికేషన్ మొత్తం అన్నిటి కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఆ డెస్క్ వెరిఫికేషన్ ప్రకారం సాదా బైనామా అప్లికేషన్స్ ఎన్ని వచ్చినాయి, పిఓటీ ఎన్ని వచ్చినాయి, మిస్సింగ్ సర్వే నెంబర్స్ ఎన్ని వచ్చినాయి, ఎక్స్టెంట్ కరెక్షన్ ఎన్ని వచ్చినాయి, సో ఇవన్నీ కూడా మొత్తం కేటగరైజ్ చేసి డెస్క్ వెరిఫికేషన్ చేసినాం. సో దాంట్లో ఒక 250 అప్లికేషన్స్ ఆల్రెడీ మేము డిస్పోజ్ చేయడానికి రెడీగా ఉన్నాయి. అంటే ఆల్మోస్ట్ 25% డిస్పోజల్కి రెడీగా ఉన్నాయి. సో దాని ఫార్మెట్ ప్రొసీజర్ ప్రకారం సో వాటికి మనం అన్నిటి కూడా నోటీసెస్ ఇచ్చినాం. ఆ నోటీసెస్ ఇచ్చి ఆ నోటీసెస్ ప్రకారంగా మనకు స్టాట్యుటరీ పీరియడ్ ఉంటుంది, ఒక 7 days period. So దాని ప్రకారంగా అవన్నీ కూడా డిస్పోజ్ చేయడం జరుగుతుంది. జిల్లా వ్యాప్తంగా 3 జూన్ నుంచి 20th June వరకు జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాలలో అన్ని రెవెన్యూ విలేజెస్లో కూడా మనం రెవెన్యూ సదస్సులు కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ఒక మండలానికి ఒక 20 రెవెన్యూ విలేజెస్ ఉన్నాయంటే ఒక రోజు ఒకటి, ఇంకొక రోజు ఇంకొకటి, ఇంకొక రోజు ఇంకొకటి, అంటే ఆ చొప్పున మొత్తం షెడ్యూల్ అంతా కూడా ఖరారైంది. సో ఒక 2 రోజుల ముందే ఒక రోజు 2 రోజుల ముందే ఏ రెవెన్యూ విలేజ్లో అయితే మనం రెవెన్యూ సదస్సు పెడతామో అక్కడ మొత్తం అంతా కూడా పంచాయత్ సెక్రటరీస్కి టామ్ టామ్ చేయమని చెప్పడం జరిగింది. So number of application forms కూడా ముందే వాళ్ళకి పంపించడం జరుగుతూ ఉంది. సో అదేవిధంగా మనం ఏ రోజైతే అక్కడ రెవెన్యూ విలేజ్లో రెవెన్యూ సదస్సు కండక్ట్ చేస్తామో అక్కడ మనీ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేసి అక్కడ మొత్తం రెవెన్యూ బృందం తహసీల్దార్ కానివ్వండి, డిప్యూటీ తహసీల్దార్ కానివ్వండి, మళ్ళీ డేటా ఎంట్రీ ఆపరేటర్స్, మళ్ళీ అక్కడ senior assistants, junior assistants, help desk ఒకటి ఏర్పాటు చేసి చాలామంది ఫామ్స్ నింపడంలో ఇబ్బంది పడుతూ ఉంటే కూడా ఆ ఫామ్స్ కూడా మనమే నింపడం జరుగుతుంది. సో వాళ్ళ సమస్య ఏంటో కనుక్కొని ఆ ఫామ్స్లలో సమస్యను కూడా నింపి మళ్ళీ మనం అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. సో